మెగా బ్రదర్ నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. మెగా ఫ్యామిలీపై పడి ఏడ్చేవాళ్లకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు నాగబాబు గారు. ఈ సందర్భంగా ఓ షాకింగ్ కామెంట్స్ చేశారాయన. నాగబాబు ఏం మాట్లాడినా ఓపెన్గా మాట్లాడతాడు. తిట్టాల్సి వస్తే నిర్మొహమాటంగా చెప్తాడు. తాజాగా ఆయన చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. కూతురు నిర్మాతగా నిర్మించిన తొలి సినిమా కమిటీ కుర్రాళ్లు. ఈ చిత్రం ఆగస్టు తొమ్మిదిన విడుదల కాబోతుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగబాబు మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారాయన. ఇందులో చాలా మంది కొత్త కుర్రాళ్లు నటించిన నేపథ్యంలో వాళ్ళని ఉద్దేశిస్తూ మాట్లాడాడు నాగబాబు. చాలా టాలెంటెడ్ యాక్టర్స్ ఉన్నారని, బాగా చేశారని తెలిపారాయన. అదే సమయంలో సినిమా ఇండస్ట్రీ ఎవడి అబ్బసొత్తు కాదని, కొందరు మాట్లాడితే మెగా ఫ్యామిలీ అంటూ మాపై ఏడుస్తూ ఉంటారు. మెగా ఫ్యామిలీ తప్ప మరెవరూ ఉండరా? అలా అనే మరికొంత మంది ఫ్యామిలీస్ మీద పనికిమాలిన మాటలు మాట్లాడితే వదలను. చాలా మందిని చూశాం. మాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు. సినిమా ఇండస్ట్రీ మా అబ్బసొత్తు కాదు. మా నాన్న సామ్రాజ్యం కాదు. మా తాతల సామ్రాజ్యం కాదు. అక్కినేని ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ సామ్రాజ్యం కూడా కాదు. ఇది అందరిదీ. ఆదిశేషు లాంటి ఎంతో మంది నటులు సినిమాలకి సంబంధం లేకుండా వచ్చి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళ టాలెంట్తోనే పైకి వచ్చారు. ఇప్పుడు కమిటీ కుర్రాళ్లు సినిమాలోని పిల్లలు భవిష్యత్లో ఎవరు ఏమవుతారో తెలీదు. ఏ రేంజ్లోకి వెళ్తామో ఊహించలేము. ఈ రోజు సినిమాలే కాదు ఓటీటీలు కూడా ఉన్నాయి. ఏదో రూపంలో టాలెంట్ని చూపించుకునే అవకాశం ఉంది. కమర్షియల్ సినిమాలే కాకుండా పాటలు, ఫైట్లు, కంటెంట్ ఉన్న సినిమాలు చేయాలని నాగబాబు తెలిపారు. ఈ విషయంలో ఆదిశేషు, వరుణ్ బాబు నచ్చుతారు. ఇప్పుడు తేజ్ నచ్చుతున్నాడు అన్నాడు నాగబాబు. ఇండస్ట్రీ ఎవరి సొత్తు కాదని, ఎవరైనా రావచ్చు, టాలెంట్ని నిరూపించుకోవచ్చని నాగబాబు తెలిపారు. అమ్మాయిలు కూడా ఎదిగే అవకాశం ఉంది. సినిమా ఇండస్ట్రీ మేల్ డామినేషన్ కాదు. ఆడవాళ్లు కూడా రావాలి. వాళ్లు కూడా గొప్పగా ఎదగాలి. హీరోయిన్గానే కాదు టెక్నీషియన్గా కూడా ఎదగాల్సిన అవసరం ఉంది. ఆ వైపు చాలా లోటు గ్యాపు ఉంది. ఆ వైపు కూడా దృష్టి పెట్టాలి. ఎవరైనా మిమ్మల్ని అడ్డుకుంటే ఆగకుండా మీరేంటో చూపించండి. అన్నింటినీ దాటుకుని రండి. ఎవరికీ భయపడకండి. తెలంగాణలోనూ, ఆంధ్రాలోనూ ఆడపిల్లలకి అద్భుతమైన స్టేజ్ ఉంది. ఎవరైనా ఆడపిల్లల జోలికి వస్తే, ఏదైనా చేస్తే మడతపెట్టి లోపల పెడతాం అంటూ వార్నింగ్ ఇచ్చాడు నాగబాబు. వాళ్ళ తాట తీస్తాం. అలాంటి టెన్షన్ ఏమీ లేదని చెప్పాడు నాగబాబు. ఇక నిహారిక నిర్మించిన ఈ చిత్రం యదువంశీ దర్శకత్వం వహించాడు. పదకొండు మంది కుర్రాళ్లు హీరోలుగా పరిచయమవుతున్నారు. ఐదుగురు అమ్మాయిలు హీరోయిన్లుగా పరిచయమవుతున్నారు. అనుదీప్ దేవ్ సంగీతం అందించారు. ఇక నాగబాబు చివరగా మాట్లాడుతూ ఈ సినిమా చూశాక ఓ ప్రముఖ నాయకుడు గుర్తొస్తాడు అంటూ హింట్ ఇవ్వడం విశేషం. మెగా బ్రదర్ నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. మెగా ఫ్యామిలీపై పడి ఏడ్చేవాళ్లకి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు నాగబాబు గారు. ఈ సందర్భంగా ఓ షాకింగ్ కామెంట్స్ చేశారాయన. నాగబాబు ఏం మాట్లాడినా ఓపెన్గా మాట్లాడతాడు. తిట్టాల్సి వస్తే నిర్మొహమాటంగా చెప్తాడు. తాజాగా ఆయన చేసిన కామెంట్స్ ఆసక్తికరంగా మారాయి. కూతురు నిర్మాతగా నిర్మించిన తొలి సినిమా కమిటీ కుర్రాళ్లు.
ఈ చిత్రం ఆగస్టు తొమ్మిదిన విడుదల కాబోతుంది. ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్లో నాగబాబు మాట్లాడుతూ పలు ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారాయన. ఇందులో చాలా మంది కొత్త కుర్రాళ్లు నటించిన నేపథ్యంలో వాళ్ళని ఉద్దేశిస్తూ మాట్లాడాడు నాగబాబు. చాలా టాలెంటెడ్ యాక్టర్స్ ఉన్నారని, బాగా చేశారని తెలిపారాయన. అదే సమయంలో సినిమా ఇండస్ట్రీ ఎవడి అబ్బసొత్తు కాదని, కొందరు మాట్లాడితే మెగా ఫ్యామిలీ అంటూ మాపై ఏడుస్తూ ఉంటారు. మెగా ఫ్యామిలీ తప్ప మరెవరూ ఉండరా? అలా అనే మరికొంత మంది ఫ్యామిలీస్ మీద పనికిమాలిన మాటలు మాట్లాడితే వదలను. చాలా మందిని చూశాం. మాకు అలాంటి ఫీలింగ్స్ ఏమీ ఉండవు. సినిమా ఇండస్ట్రీ మా అబ్బసొత్తు కాదు. మా నాన్న సామ్రాజ్యం కాదు. మా తాతల సామ్రాజ్యం కాదు. అక్కినేని ఫ్యామిలీ, నందమూరి ఫ్యామిలీ సామ్రాజ్యం కూడా కాదు. ఇది అందరిదీ. ఆదిశేషు లాంటి ఎంతో మంది నటులు సినిమాలకి సంబంధం లేకుండా వచ్చి మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళ టాలెంట్తోనే పైకి వచ్చారు. ఇప్పుడు కమిటీ కుర్రాళ్లు సినిమాలోని పిల్లలు భవిష్యత్లో ఎవరు ఏమవుతారో తెలీదు. ఏ రేంజ్లోకి వెళ్తామో ఊహించలేము. ఈ రోజు సినిమాలే కాదు ఓటీటీలు కూడా ఉన్నాయి. ఏదో రూపంలో టాలెంట్ని చూపించుకునే అవకాశం ఉంది. కమర్షియల్ సినిమాలే కాకుండా పాటలు, ఫైట్లు, కంటెంట్ ఉన్న సినిమాలు చేయాలని నాగబాబు తెలిపారు. ఈ విషయంలో ఆదిశేషు, వరుణ్ బాబు నచ్చుతారు. ఇప్పుడు తేజ్ నచ్చుతున్నాడు అన్నాడు నాగబాబు. ఇండస్ట్రీ ఎవరి సొత్తు కాదని, ఎవరైనా రావచ్చు, టాలెంట్ని నిరూపించుకోవచ్చని నాగబాబు తెలిపారు. అమ్మాయిలు కూడా ఎదిగే అవకాశం ఉంది. సినిమా ఇండస్ట్రీ మేల్ డామినేషన్ కాదు. ఆడవాళ్లు కూడా రావాలి. వాళ్ళు కూడా గొప్పగా ఎదగాలి. హీరోయిన్గానే కాదు టెక్నీషియన్గా కూడా ఎదగాల్సిన అవసరం ఉంది. ఆ వైపు చాలా లోటు గ్యాపు ఉంది. ఆ వైపు కూడా దృష్టి పెట్టాలి. ఎవరైనా మిమ్మల్ని అడ్డుకుంటే ఆగకుండా మీరేంటో చూపించండి. అన్నింటినీ దాటుకుని రండి. ఎవరికీ భయపడకండి. తెలంగాణలోనూ, ఆంధ్రాలోనూ ఆడపిల్లలకి అద్భుతమైన స్టేజ్ ఉంది. ఎవరైనా ఆడపిల్లల జోలికి వస్తే, ఏదైనా చేస్తే మడతపెట్టి లోపల పెడతాం అంటూ వార్నింగ్ ఇచ్చాడు నాగబాబు. వాళ్ళ తాట తీస్తాం. అలాంటి టెన్షన్ ఏమీ లేదని చెప్పాడు నాగబాబు. ఇక నిహారిక నిర్మించిన ఈ చిత్రం యదువంశీ దర్శకత్వం వహించాడు. పదకొండు మంది కుర్రాళ్లు హీరోలుగా పరిచయమవుతున్నారు. ఐదుగురు అమ్మాయిలు హీరోయిన్లుగా పరిచయమవుతున్నారు. అనుదీప్ దేవ్ సంగీతం అందించారు. ఇక నాగబాబు చివరగా మాట్లాడుతూ ఈ సినిమా చూశాక ఓ ప్రముఖ నాయకుడు గుర్తొస్తాడు అంటూ హింట్ ఇవ్వడం విశేషం.